AVM coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
Shri Shri సత్యదేవుని క్షేత్ర సన్నిధి సమీపంలో వారాహి మాతకు విశేష పూజలు. శ్రీ శ్రీ Annavaram వీర వెంకట సత్యనారాయణ స్వామివారి క్షేత్ర సన్నిధి సమీపంలో అభయ varahi matha చారిటబుల్ ట్రస్ట్ నిర్వహణలో శ్రీ శ్రీ varahi matha దీక్షా పీఠంలో శ్రీ శ్రీ pavananda స్వామీజీ వారి ఆధ్వర్యంలో Annavaram తొలిముఖ ద్వారం సమీపంలో varahi matha పూజా కార్యక్రమాలు శ్రీ శ్రీ అభయ వారాహి దీక్షా పీఠంలో pavananda స్వామివారి ఆధ్వర్యంలో రోజు అమ్మవారి యొక్క విశేష పూజా కార్యక్రమాల నిర్వహణ, నెలలో ప్రతి ఆరుద్ర నక్షత్రం రోజున శివపార్వతుల కళ్యాణ మహోత్సవం, ప్రతి నెల పంచమి రోజున శ్రీ శ్రీ అభయ వారాహి మాతకు విశేష అభిషేకాలు, విశేష ద్రవ్యాలతో హోమం, శ్రీ శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం, శ్రీ శ్రీ సీతారామ జన్మ నక్షత్రమైన పునర్వసు నక్షత్రం రోజున శ్రీ శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం, విశ్వశాంతి విశ్వ కళ్యాణం కొరకు Annavaram క్షేత్రం సమీపంలో శ్రీ శ్రీ pavananda స్వామి వారి ఆధ్వర్యంలో జాతీయ రహదారిని ఆనుకుని పాత చెక్పోస్ట్ సమీపంలో 2 ఎకరాల సువిశాల ప్రాంగణంలో ఫిబ్రవరి 22వ తేదీన వారాహి అమ్మవారి ఆలయ నిర్మాణ కొరకు శంకుస్థాపన, అదే రోజు రాజమండ్రి గోదావరి పుష్కర్ ఘాట్ నుండి వారాహి ధర్మ చైతన్య రథయాత్ర 5 నెలల పాటు varahi matha భక్తులతో తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ జిల్లా, కాకినాడ జిల్లా, anakapalli జిల్లా, విశాఖ జిల్లాలో గల గ్రామాలలో శ్రీ వారాహి చైతన్య రథయాత్ర సాగుతుందని, ఈ కార్యక్రమాలన్నీ లోక కళ్యాణార్థం, ధర్మ పరిరక్షణ నిమిత్తం విశ్వ హిందూ ప్రచారంలో భాగంగా శాంతి కొరకు నిర్వహించే ఈ రథయాత్రకు పెద్ద ఎత్తున హిందూ భక్తులంతా సహకరించాలని, మా దీక్ష పీఠంలో ప్రతి ఆదివారము అమ్మవారి మహా అన్నప్రసాదం భక్తులకు వితరణ చేస్తామని, శ్రీ శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధికి వచ్చే భక్తులంతా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని శ్రీ శ్రీ pavananda స్వామీజీ వారు తెలిపారు.
శ్రీ పరమానంద స్వామీజీ గారు కూడా అక్కడి నుంచి పాదయాత్ర కూడా చేయడం అమ్మవారి సన్నిధానం వద్ద నుండి మన గ్రామ ఆడపడుచులు చుట్టుపక్కల.